పదిహేడు పద్దెనిమిది వచనాలు చదువుకుందాం. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరించిన వారందరూ సిగ్గుపడిరి. అయితే జనసమూహమంతయు ఆయన చేసిన ఘనకార్యములన్నింటినీ చూచి సంతోషించిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఈ లోకంలో ఉన్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, ఒకానొక రోజున యేసయ్య సమాజ మందిరంలోనికి వెళ్ళి దేవుని వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు ఒక స్త్రీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి నడుమంగిపోయిన స్థితిలో ఉంది. ఆమె పైకి చూడలేని స్థితిలో ఉంది. నడుము వంగిపోయి బలహీనురాలుగా ఉన్నట్లుగా మరి లూకా సువార్త పదమూడో అధ్యాయము పదమూడో వచనంలో దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. ఆమె నడుము వంగిపోయింది, చక్కగా నిలబడలేదు, చక్కగా ఆకాశమును చూడలేదు. కానీ బలహీనురాలుగా ఉన్నటువంటి ఆమెని ఆ రోజు యేసు క్రీస్తు ప్రభువారు ఆ మందిరములోనికి వచ్చి మొట్టమొదటి ఆమెను చూసి, అమ్మా వచ్చి ఇక్కడ నిలబడు అన్నాడు. ఆమె నిలబడిన వెంటనే, అమ్మా నీ బలహీనత నుండి నీ విడుదల పొంది ఉన్నావు, నీవు చక్కగా నిలబడమనగా ఆమె బలహీనత నుండి విడుదల పొందింది. చక్కగా ఆమె లేచి నిలిచింది. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు అద్భుతం జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు ఆయన చూసి, ఈ రోజు విశ్రాంతి దినము అని ఆమెను కూడా గద్దిస్తూ, విశ్రాంతి దినమును ఎవరు స్వస్థత పొందకూడదంటే దేవుని యొక్క కుమారుడు యేసుక్రీస్తు నామములో అద్భుతము జరగడము వారు కనులారా చూశారు. యేసయ్య కూడా చెప్తున్నాడు, ఇదిగో మీలో ఎవరికైనా ఒక గాడిదే కానీ ఆ ఒక ఎద్దే కానీ ఉన్నట్లయితే అది విశ్రాంతి దినమున గోతిలో పడితే దాన్ని తీయకుండా అట్లాగే ఉంచుతారా? అయితే మీరు మనుషులు ఇలాగ ఆలోచిస్తారు, కానీ ఈ స్త్రీ అబ్రహాము కుమార్తెగా పిలువబడుతూ ఉంది. ఈమెను బట్టి మరి దేవుని కార్యమును బట్టి ప్రభుని స్తుతించినప్పుడు స్తుతించిన వారు ఆయన్ని ఆ మీద కోపపడిన వారు అయితే జనసమూహం అంతయు ఆయన చేసిన ఘనమైన కార్యములు చూసి మిగతా వారు ప్రభుని స్తుతిస్తున్నారు, ప్రభునందు స్తుతిస్తూ ఉన్నారు, ప్రభు యందు సంతోషిస్తున్నారు. ప్రియ ప్రియమైన దేవుని సంగమా, ఈ రోజు నీ జీవితంలో ఎంతో మంది నిన్ను సిగ్గుపరిచే మాటలు మాట్లాడవచ్చు. నీ బ్రతుకులో బలహీనతను బట్టు, బాధను బట్టు, అస్వస్థతను బట్టు, ఆర్థిక సమస్యలను బట్టు, అనారోగ్య సమస్యలను బట్టు ఏదైనా నిన్ను అవమానపరచవచ్చు. కానీ ప్రభు అంటున్నాడు, నిన్ను పడ్డ గోతిలోనే ఉంచను, నువ్వు పడిన స్థితిలోనే ఉంచను, నిన్ను లేవనెత్తువాడను నేను, నిన్ను విడిపించుట కొరకు ఈ లోకానికి వచ్చాను, నిన్ను బాగు చేయుట కొరకు వచ్చాను. ఎందుకంటే రోగులకే వైద్యుడు అవసరము.
ఆరోగ్యం గల వారికి అవసరం లేదు. పాపులనే పిలవచ్చాను కానీ నీతిమంతుల కొరకు నేను రాలేదన్నాడు. నీ రోగము నుండి విడిపించడం కోసము, నీ బలహీనత నుండి విడిపించడం కోసము ఆయన నీ పక్షం వహించి గద్దిస్తున్నాడు శాస్త్రుల్ని, గద్దిస్తున్నాడు పరిసయ్యుల్ని. ఏమంటున్నాడు? విశ్రాంతి దినమున గాడిదే కానీ ఎద్దుయే కానీ గోతులో పడితే దాన్ని విడిపించ తగదా? అలాగే యేసయ్య అంటున్నాడు, నీ బలహీనత ఎంత కాలం నుంచి ఉన్నా పద్దెనిమిది సంవత్సరాల ఆ స్త్రీని బాగు చేసినట్లుగా ప్రభు బాగు చేయుటకు సిద్ధ మనస్కుడై ఉండి నీతో నాతో మనతో చెప్తున్న మాట ఏంటంటే, నీ బలహీనత నుండి విడుదల పొందు. అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొందమనగానే నడువంగిపోయిన ఆ స్త్రీ చక్కగా లేచి నిలిచి ప్రభుని స్తుతించడం ప్రారంభించింది. నీ బలహీనత నీ మీద ఏలుబడి చేస్తుందేమో, నీ బలహీనత నీ విశ్వాసము కన్నా అది గొప్పదిగా ఉంటే దాన్ని నీవు నీ పాదాల కిందకు తీసుకుని వచ్చినట్లు యేసయ్య పాదాలు పట్టుకోవాలి. ఎందుకంటే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనములో వాక్యం ఇలాగ తెలియజేస్తూ ఉంది, మొదట బలవంతుడైన వారిని బంధించితేనే కానీ ఆ బలవంతుని సొత్తును మనము స్వాధీనపరచుకోలేం. ఈ లోకములో బలవంతుడు ఎవరు అంటే, ఈ లోకములో అపవాది బలవంతుడిగా ఉంటున్నాడు. వాని చేతిలో సర్వలోకము చిక్కుబడింది, వాని చేతిలో సర్వలోక ప్రజలు బంధించబడ్డారు. వారి విడుదల కోసము, వారి విమోచన కోసము నీవు నేను మనము బలవంతుడైన యేసయ్య పాదాల దగ్గరికి రావాలి. బలమైనటువంటి రోగములు సైతము యేసు శక్తి గల నామములో దూరమగును గాక, బంధకాలు తెగిపోవును గాక, వ్యాధుల నుండి విడుదల వచ్చును గాక, సమస్యల నుండి విడిపించబడదువు గాక, ఆర్థిక సమస్యలు కొట్టివేయబడును గాక, నిన్ను చిన్న చూపు చూచిన వారు సిగ్గుపడుదురు గాక, నిన్ను అవమానపరిచిన వారు అవమానమునందుదురు గాక, నీవు పడిన చోటనే లేపబడుదువు గాక, నిన్ను చూచి నవ్విన వారందరూ నీ ఎదుట సాగిల పడుదురు గాక. కారణం ఏంటంటే నువ్వు బలవంతుడైన యేసయ్య పాదాల దగ్గరకు వచ్చావు. ఆయన నీతో ఉన్నవాడు, ఆయన నిన్ను గురించి మాట్లాడుతున్నాడు. నీ బలహీనత ఎన్ని రోజుల నుంచి, ఎంత కాలం నుంచి నిన్ను శోధిస్తున్నా, వేధిస్తున్నా, బాధిస్తున్నా, యేసయ్య చెప్పాడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమన్నాడు. నీ కోసం ఒక మార్గాన్ని తెరిచి ఉంచాడు, నీ కోసం ఒక మార్గాన్ని సిద్ధం చేసి ఉంచాడు. నీ కోసం ప్రభు రక్షణ ప్రణాళికలో ఆయన దాచి ఉంచిన మేలును రెడీ చేశాడని గుర్తించు. ఈ సమయమున పరిశుద్ధ ఎటువంటిదైనా కావచ్చు. ఒక ఆమె తన కుమార్తె సావు సిద్ధమైన రోగంతో బాధపడుతుంది. చాలా కాలం నుంచి బాధించబడుతూ ఉంది, చావుకు సిద్ధంగా ఉంది. అయితే కనా అనబడినటువంటి కనాను స్త్రీ యేసయ్య ఉన్న స్థలానికి వచ్చింది. యేసు ఉన్న స్థలానికి వచ్చి, దావీదు కుమారుడా, నా కుమార్తెను బ్రతికించు, కరుణించు, కరుణించు అని బ్రతిమలాడుతూ.
యేసయ్య ఆమెకే సమాధానం చెప్పకుండా వెళ్ళిపోతున్నాడు. మరలా ఇంకా ఎక్కువగా బతిమలాడుతా ఉంది. అటువంటి సమయంలో శిష్యులు అంటున్నారు, బోధకుడా, ఈమెకేదో ఒక న్యాయం చేసి పంపించమంటే, అయినా యేసయ్య ఒక మాట అన్నాడు, ఇశ్రాయేలులో నశించుతున్న గొర్రెల యొద్దకే నేను పంపబడ్డాను, కానీ వేరొకరి దగ్గరికి నేను పంపబడలేదని. అయినా ఈ స్త్రీ మానక, అయినా ఈ స్త్రీ బ్రతిలాడుతూనే ఉంది, విజ్ఞాపన చేస్తూనే ఉంది, గోజాడుతూనే ఉంది. ప్రభువా దయచేసి నా కుమార్తెను బ్రతికించు, ప్రభువా నీవు ఏమైనాను నాకు ఇబ్బంది కాదు, కానీ నా కుమార్తెను బ్రతికించమని. అప్పుడు యేసయ్య అన్నాడు, పిల్లలు తినే రొట్టె ముక్కలు తీసి కుక్క పిల్లలకి వేయుట యుక్తము కాదు అన్నాడు. అయినా ఆమె మళ్ళా అంటుంది, బోధకుడా, పిల్లలు బల్ల మీద కూర్చొని తింటున్నప్పుడు కొన్ని ముక్కలు జారి కింద పడితే ఆ కింద పడే ముక్కల్ని కుక్కలు తింటాయి కదా అనగానే, అమ్మా నీ విశ్వాసం గొప్పది, ఈ రోజున నీ విశ్వాసం గొప్పదిగా ఉండునట్లు నువ్వు నమ్మిన ప్రభు సజీవుడు, ఆయన మృత్యుంజయుడు, సమాధిని సమాధి చేసిన వాడు, మరణ బంధకములను తెప్పివేసిన వాడు, చనిపోయిన వారిని అనేకులను బ్రతికించిన వాడు, వ్యాధుల నుండి, బాధల నుండి, బలహీనతల నుండి విడిపించి వారికి జీవమునిచ్చిన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అమ్మా నీ విశ్వాసం గొప్పదని నీ విశ్వాసం గురించి ప్రభువే సాక్ష్యం ఇచ్చినట్లు నువ్వు విశ్వసించాలి. ప్రభు మాటలు యందు విశ్వాసం ఉంచాలి. నిన్ను సిగ్గుపరచడం కోసం అనేకులు, నువ్వు ప్రార్థనకు పోతున్నావు కదా, మీకే ఎందుకు ఈ రోగాలు అనే వాళ్ళు ఉంటారు, నువ్వు చర్చికి వెళ్తున్నావు కదా, నీకే ఎందుకు ఈ సమస్యని. కానీ కానీ ఆ స్త్రీ ఎలాగైతే పరీక్షింపబడిన దానిలో నమ్మకంగా ఉండి విశ్వాసాన్ని కాపాడుకుందో, నీవు నేను మనము మన విశ్వాసమును కాపాడుకున్నట్లు పరీక్షింపబడిన పరీక్షలో ప్రభు చిత్తాన్ని కొరకై అప్పగించుకోవాలి. ఆ స్త్రీ అయితే పద్దెనిమిది సంవత్సరాలు నడువంగిపోయిందిగా ఉంటుంది. ఆమె ఎన్ని రోజుల నుంచి మందిరానికి వస్తుందండి? సమాజ మందిరంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి. కానీ ఆ సమయం ప్రభు ఏర్పరిచిన సమయం, ఆయనే స్వయంగా ఆమెను ముట్టి బాగు చేసినట్లుగా చూస్తున్నాం. నిన్ను తాకుటకు, నిన్ను ముట్టుటకు ప్రభు అవకాశము ప్రభు కలుగునట్లుగా మొదటగా నీవు పశ్చాత్తాపడాలి. కుమార్ దావీదు కుమారుడా నన్ను కరుణించనాలి, యేసయ్యా నన్ను కరుణించనాలి, యేసయ్యా నేను బలహీనురాలను, నేను బలహీనుడను, నేను రోగిని, నేను బాధలో ఉన్నాను, నేను పాపిని, నా పాపములను క్షమించి నా బలహీనతల నుండి నాకు విడుదల దయచేయి, నాకు ఆరోగ్యం దయచేయి, ప్రభువా నన్ను ముట్టు, ప్రభువా నన్ను తాకు అంటే మార్గమును సరళం చేసే దేవుడు మార్గమును సరళము చేస్తాడు. ఆయన నీ మీద తన కను దృష్టి ఉంచుతాడు. ఆయన నీ మీద, నీవు చేసే ప్రార్థనల మీద ఆయన చెవియొగ్గి ఆలకిస్తాడని వాక్యం.
నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. యేసయ్య అంటాడు, ఆవు గింజలు అరపావంత విశ్వాసం ఉన్నా ఈ కొండను చూసి సముద్రంలో పడమంటే పడతాదని. కొండ అనగానే మీరు భూలోకంలో కనబడే ఈ కొండలు, గుట్టలు, పర్వతాలు అనుకోగాకండి. నీ ఎదుట కనబడే సమస్య అది మహాపర్వతం లాంటిది. నీ ఎదుట కనబడే సమస్య అది మహా కొండ లాంటిది, లోయ లాంటిది. అయినా ప్రభువు ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని ఆ కొండల నుండి ఆ విమోచిస్తాడు. నీ ఎదుట ఆ కొండల్ని సముద్రంలో పడవేసి మరెన్నటికీ కానరాకుండా చేస్తాడు దాన్ని. సముద్రంలో ఎందుకు పడేయాలంటే సముద్రంలో పడింది ఇంకెన్నటికీ కనబడదు. నీవెక్కడ ఉన్నావు, ఏ స్థితిలో ఉన్నావు, నీ సమస్య ఎటువంటిది, ఎంతకాలం నుంచి వేధించబడుతున్నావు, నీ కుటుంబ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి, నీ సమస్య ఏంటి, నీ సమస్య ఏంటి, నీ సమస్య ఎటువంటిదైనా.